కార్తీక మాసంలో అందున పరమ పవిత్రమైనటువంటి పాపలవిత్రమైన హరిహరులకు అద్వైత బోధామృతమైనటువంటి ఈ సోమవారం నాడు koti deepotsavam వేళ భక్త కోటి అంతా కూడా ఈ ప్రాంగణాన్ని హరిహర దివ్య నామామృతంతో ధ్వనులతో మారు మ్రోగింపజేసేటువంటి ఈ ఘట్టం కోట్ల మంది ప్రత్యక్షం, అందరూ ప్రత్యక్షమే, ఇందులో పరోక్షం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరందరూ ఉన్నారు, భక్తి ఛానల్ ద్వారా ప్రపంచమంతా కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. లక్ష కాదు, కోట్ల సంఖ్యలో చూస్తూ ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ deepotsavam అపూర్వమైనటువంటిది. ఎందుకంటే దీపం అనే మాటే చాలా అందమైనది. భక్త మహాశైలారా, మీరందరూ తరలి వచ్చారు ఎక్కడెక్కడ నుంచో. ఇక్కడ deepotsavam చూడటమే కాదు, మీ బంగారు చేతులతో చక్కటి దీపాలను ఇక్కడ ఆ పరమాత్మకు సమర్పించడానికి వచ్చారు. ఏమి దీపం అది? ఒట్టి మట్టి దీపం కాదు అది. దీపం వెలిగించాలి అంటే చాలా దశలు ఉన్నాయి దానికి. మట్టితో తయారు చెయ్యాలి, ఆ దీపాన్ని కడగాలి, ఆ తరువాత ఒత్తి తయారు చెయ్యాలి, ఆ దీపంలో నూనె వేసి ఒత్తి వేసి ఆ తరువాత వెలిగించాలి. ఈ దీపం వెలిగించటానికి ఇన్ని దశలు ఉన్నాయి. అందుకనే దీపం వెలిగించటం మాత్రమే కాదు, ఈ కోటి దీపోత్సవంలో నేర్పుతున్నది మన మనస్సులనేటువంటి ప్రమిదలు ఉన్నాయే, ఆ ప్రమిదలను చక్కగా కడిగి, అంటే శుచిగా నామామృతంతో, అలాగే చక్కటి ప్రవచనామృతంతో, గానామృతంతో, ఇక్కడ జరిగేటువంటి సకల కైంకర్యాలతో, పూజా విశేషాలతో, ఇక్కడ అనేక దేవతా దర్శనాలతో, ఇక్కడ నామశ్రవణాలతో, ఇన్ని రకాల సత్సంగాల మధ్య మన మనస్సులనే ప్రమిదల్ని కడిగి చక్కగా వాటిల్లో ఒక నూనె బొట్టు, అలా కాదు ప్రమిద నిండా నూనెని, ఏమిటా నూనె? భక్తి అనే తైలాన్ని పోసి, భక్తి అనే తైలం పొయ్యాలి అందులో. ఆ పరమాత్మ యందు మనకున్నటువంటి ప్రేమ భక్తి, ఆ భక్తి అనేటువంటి నూనెను పోసి అందులో మనం జ్ఞానమనే ఒత్తిని వేయాలి.
వేసిన తరువాత మనలో ఉన్న సంస్కారాన్ని గురు కృపతో, భగవత్ కృపతో, భగవంతుని అనుగ్రహంతో వెలిగిస్తే అది దీపం అవుతుంది. దీపం యొక్క పరమార్థం అది. కాబట్టి మన మనస్సులే ప్రమిదలైనాయి ఇక్కడ. అనంతమైనటువంటి భక్తకోటి హృదయములే ఇక్కడ ప్రమిదలైనాయి. వాటిల్లో అనేకమైనటువంటి భక్తుల యొక్క భక్తకోటి తైలం, భక్తి తైలం ఉంది, అది నిండింది. ఒత్తులు వేశారు, జ్ఞానం అనే ఒత్తులు వేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్కారవంతమైనటువంటి సత్సంగ వాతావరణంలో దాన్ని వెలిగిస్తున్నారు. అది అద్భుతంగా జ్వలించి ఈ ప్రపంచమంతా కూడా జ్ఞానమయం చేస్తోంది, భక్తిమయం చేస్తోంది. అదే ఈ కోటి దీపోత్సవ వైభవం. ఈ కోటి దీపోత్సవంలో భక్తకోటి వెలిగించే అనంత కోటి దీపాల వెలుగుల అపూర్వ ఈ కార్యక్రమం ఉందే, ఇది దశాబ్దం పైనుంచి ఇక్కడ జరుగుతోంది, అవిచ్ఛిన్నంగా జరుగుతోంది, అవిరామంగా జరుగుతోంది ఇక్కడ. అటువంటి ఈ దీపోత్సవంలో, ఈ కార్యక్రమంలో శతాబ్దపు ఆధ్యాత్మిక కార్యక్రమాల కార్యక్రమాలకే ఇది తలమానికంగా ఉంది. ఇటువంటి అపూర్వ కార్యక్రమం ఎప్పుడు చూశాం మనం? ఇటువంటి అపూర్వ కార్యక్రమాన్ని సంకల్పించి దానికి రూపకల్పన చేసి ఇంతమంది భక్తులందరికీ కూడా పరమాత్మకు తమ హృదయములనేటువంటి దీపాలను అర్పణ చేసేటువంటి అవకాశం కల్పించిన భక్తి ఛానల్ వారికి మా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి భక్తి ఛానల్ ద్వారా అపూర్వ కార్యక్రమాలను మనందరికీ అందిస్తున్న, ఈ ప్రపంచానికే ఒక మార్గదర్శనం చేస్తున్నటువంటి ఈ భక్తి ఛానల్ అధినేత అయినటువంటి